కైలాసంలో వినాయకుడు మరియు కార్తికేయుడు ఆడుకుంటూ ఉంటారు. అలా ఆడుకుంటూ ఉండగా వారికి బాగా ఆకలి వేస్తుంది. కాని ఆ సమయంలో పార్వతీదేవి కైలాసంలో ఉండదు. మహాశివుడేమో పూర్తిగా ధ్యానంలో నిమగ్నమై ఉంటారు.
కార్తికేయ, నాకు బాగా ఆకలి వేస్తుంది. నీకు కూడా ఆకలి వేస్తుందా? అవునన్నయ్య, నాకు కూడా ఆకలిగా ఉంది. పద, ఇప్పుడే మనం అమ్మ దగ్గరికి వెళ్దాం. అమ్మ మన కోసం ఏదైనా ఆహారాన్ని తప్పకుండా వండి ఉంటుంది.
వినాయకుడు అలాగే కార్తికేయుడు వంటగది వద్దకు వెళ్తారు. కాని వంటగదిలో పార్వతీదేవి కనిపించదు.
అరే, నేను ఈ విషయాన్ని మర్చిపోయాను. నిన్నే కదా అమ్మ భూలోకంలో ఉన్న తన భక్తుల చేత పూజలు అందుకోవడానికి వెళ్ళింది. అవునన్నయ్య, నేను కూడా ఆకల్లో పడి ఈ విషయాన్నే మర్చిపోయాను. పద, నాన్నగారు ఏం చేస్తున్నారో చూద్దాం
అంటూ వినాయకుడు మరియు కార్తికేయుడు మహాశివుని వద్దకు వెళ్తారు. మహాశివుడేమో పూర్తిగా ధ్యానంలో నిమగ్నమై ఉంటారు.
నాన్నగారు ధ్యానంలో ఉన్నారు. ఇప్పుడు నాన్నగారితో మాట్లాడడం కష్టం. కానీ మరోవైపు నాకేమో బాగా ఆకలిగా ఉంది. అవునన్నయ్య, ఇప్పుడు మనకి ఇష్టమైన ఆహారాన్ని ఎవరు వండి పెడతారు?
అలా వినాయకుడు మరియు కార్తికేయుడు ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో వారికి అటువైపుగా నంది వెళ్తూ కనిపిస్తాడు.
నంది, మా ఇద్దరికి బాగా ఆకలిగా ఉంది. దయచేసి మీరు మాకు వంట వండి పెట్టచ్చు కదా?
అయ్యో, ఆకలిగా ఉందా? నాకేమో పెద్దగా వంట రాదు. నేను పార్వతీమాతంత గొప్పగా వండలేను. కాని మీరు ఆకలి అంటున్నారు కాబట్టి నాకు నచ్చిన రీతిలో ఆహారం వండి తీసుకొస్తాను.
అలాగే, నాకేమో లడ్డూలు కావాలి, ఇక అన్నయ్యకేమో కుడుములు కావాలి. వెంటనే వీటిని వండి తీసుకురండి.
అలా వినాయకుడు మరియు కార్తికేయులు ఇద్దరూ చెట్టు కింద కూర్చొని ఆట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు నంది పిల్లల ఆకలి తీర్చడం కోసం వంటగదిలోకి వెళ్తాడు.
ఎప్పుడూ లేనిది వినాయకుడు కార్తికేయుడు ఆకలి అన్నారు. వారి ఆకలి తీర్చాలి. పార్వతీమాతని తలుచుకొని ఎలాగోలా వంట చేస్తాను
అనుకుంటూ నంది వంటలు వండుతూ ఉంటాడు. నంది ఎంతో కష్టపడి వినాయకుని కోసం కుడుముల్ని తయారు చేస్తాడు. అలాగే కార్తికేయుని కోసం లడ్డూలను తయారు చేస్తాడు. అతను తయారు చేసిన వంటలన్నిటినీ ఒక పళ్ళెంలో పెట్టుకుని వినాయకుడు మరియు కార్తికేయుని వద్దకు తీసుకుని వెళ్తాడు.
మీరు అడిగిన వంటల్ని నేను తయారు చేశాను. కాస్త రుచి చూసి చెప్పండి ఎలా ఉందో.
అలా నంది అడగడంతో వినాయకుడేమో కుడుముల్ని రుచి చూస్తాడు. కార్తికేయునేమో లడ్డూలను రుచి చూస్తాడు.
అరే, ఈ లడ్డూలేమీ రుచిగా లేవు. అమ్మ ఎంతో బాగా తయారు చేస్తుంది. నాకైతే ఏమీ నచ్చలేదు.
అవునవును, నాకు కూడా ఈ కుడుములేమీ నచ్చలేదు. ఎవరైనా ఇలా తయారు చేస్తారా? అమ్మ అయితే ఎంతో బాగా తయారు చేసేది.
నేను మీకు ముందుగానే చెప్పాను, నేను పార్వతీమాత కంటే గొప్పగా వండలేను అని. నాకసలు వంట చేత కాదు. అయినా మీరు ఆకలి అంటున్నారని తయారు చేశాను.
మేం వీటిని తినలేం, కానీ మాకేమో ఆకలిగా ఉంది. అమ్మలేని సమయంలో మా ఆకలి తీర్చే బాధ్యత మీదే కదా. అందుకే మళ్ళీ వెళ్ళి లడ్డూలు కుడుములు తయారు చేసి తీసుకురండి.
అలా వినాయకుడు నందితో చెబుతాడు. పాపం నంది ఏమీ చేయలేక మరలా వంటగదిలోకి వెళ్తాడు. వంటగదిలోకి వెళ్ళి వంట చేయడం మొదలు పెడతాడు.
ఈసారి ఎలా అయినా నేను తయారు చేసే ఈ ఆహార పదార్థాలు వినాయకునికి కార్తికేయునికి నచ్చాలి
అని అనుకుంటూ లడ్డూలను అలాగే కుడుములను తయారు చేస్తాడు. వాటన్నిటినీ మళ్ళీ ఒక పల్లెంలో పెట్టుకుని వారి ముందుకు తీసుకుని వెళ్తాడు.
ఈసారి రుచి చూడండి. నేనీసారి ఎంతో జాగ్రత్తతో వీటిని తయారు చేశాను. ఈసారి తయారు చేసిన ఈ ఆహార పదార్థాలు మీకు తప్పకుండా నచ్చవచ్చు.
అలా నంది తాను తయారు చేసిన ఆహార పదార్థాలను కార్తికేయునికి అలాగే వినాయకునికి అందిస్తాడు. ఇద్దరూ ఆహార పదార్థాలను రుచి చూసి ఇలా అంటారు.
వీటికంటే ముందు చేసిన కుడుములే బాగున్నాయి, ఇది అస్సలు బాగోలేదు. అవునన్నయ్య, మీరు చెప్తున్నది ముమ్మాటికి నిజం. ఈ లడ్డూలు కూడా రుచిగా లేవు. ఏంటో మన ఆకలి తీర్చడానికి ఎవ్వరూ లేరు.
అలా వినాయకుడు మరియు కార్తికేయుడు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో పార్వతీదేవి భక్తుడైన ఒక మహర్షి కైలాసానికి వస్తాడు. అతని పేరు అంబాదాసుడు.
నంది, పార్వతీమాత ఎక్కడ ఉన్నారు? నేను అమ్మవారి దర్శనం కోసం భూలోకం నుంచి వచ్చాను. అంబదాస, ప్రస్తుతం అమ్మవారు భూలోకంలోనే ఉన్నారు. భూలోకంలో భక్తుల చేత పూజలందుకుంటున్నారు.
అవునా, నాకు ఈ విషయం తెలియలేదు. నేను అమ్మవారి దర్శనం కోసం ఇలా వచ్చాను. అన్నట్టు వినాయకుల వారు కార్తికేయుల వారు ఎందుకిలా బాధగా కనిపిస్తున్నారు? మాకు బాగా ఆకలిగా ఉంది. మా ఆకలి తీర్చేవారే ఎవ్వరూ లేరు. అయ్యో, ఎవరూ లేకపోవడం ఏమిటి? నేనున్నాను కదా. చెప్పండి మీకేం కావాలో. నేనిప్పుడే వంటగదిలోకి వెళ్ళి మీరు కోరిన ఆహార పదార్థాలన్నీ తయారు చేసి తీసుకొస్తాను. నాకేమో కుడుములు కావాలి, ఇంకా కార్తికేయానికేమో లడ్డూలు కావాలి. వెంటనే చేసుకురండి.
అలా పిల్లలు కోరడంతో అంబాదాసుడు వంటగదిలోకి వెళ్తాడు.
నా తల్లిపుత్రులు ఆకలితో ఉంటే నేనస్సలు తట్టుకోలేను. వెంటనే వారి కోసం ఆహార పదార్థాలు తయారు చేస్తాను
అంటూ అంబాదాసుడు ఎంతో శ్రద్ధతో ఆహార పదార్థాలను తయారు చేస్తాడు. వాటిని వినాయకునికి అలాగే కార్తికేయునికి అందిస్తాడు.
అరే నంది, నువ్వు తయారు చేసిన ఆహార పదార్థాలే బాగున్నాయి, ఇవి అస్సలు రుచిగా లేవు.
వీటిని తినటం మా వల్ల కాదు
అంటూ ఆహార పదార్థాలను దూరంగా విసిరేస్తారు. కొన్ని లడ్డూలు వెళ్లి ధ్యానం చేస్తూ ఉన్న మహాశివునిపై పడతాయి. అదే సమయానికి పార్వతీదేవి కైలాసానికి వస్తుంది. ఆ సంఘటనని చూసిన పార్వతీదేవికి చాలా కోపం వస్తుంది. ధ్యానం చేస్తూ ఉన్న స్వామివారిపై ఎవరు ఈ ఆహార పదార్థాలను విసిరింది? అలా కోపంగా పార్వతీదేవి అడగడంతో వినాయకుడు మరియు కార్తికేయుడు భయపడిపోతారు.
అమ్మా, మేమే ఆ ఆహార పదార్థాలు విసిరాం, కానీ అవి నాన్నగారిపై పడతాయని మేము అస్సలు అనుకోలేదు.
అరే, కైలాసమంతా ఆహార పదార్థాలతో నిండిపోయిందేంటి? ఎన్ని ఆహార పదార్థాలు అసలు ఎవరు తయారు చేశారు?
అమ్మా, ఈ ఆహార పదార్థాలను నేను అంబదాసుడు తయారు చేశాం. వీటిని వినాయకుడు కార్తికేయుల వారి కోసమే చేశాం. కాని వారికి మేము తయారు చేసిన ఆహారం నచ్చలేదు. అందుకే వారు వీటినిలా దూరంగా విసిరేశారు. అవి కైలాసమంతా పడ్డాయి.
అలా నంది చెప్పడంతో పార్వతీదేవికి మరికాస్త కోపం వస్తుంది. పార్వతీదేవి కోపానికి ధ్యానంలో ఉన్న మహాశివునికి కూడా మెలకు వస్తుంది.
ఏం జరిగింది? ఏంటి ఆహార పదార్థాలు? కైలాసమంతా ఎందుకు ఆహార పదార్థాలతో నిండిపోయింది?
ఇదంతా వినాయకుడు అలాగే కార్తికేయుడే చేశారు స్వామి. మీకసలు బాధ్యత ఉందా? ఆహారం విలువ ఏమిటో మీకు తెలుసా? కేవలం రుచికరమైన ఆహారాలు మాత్రమే తినాలా? మీ ఆకల్ని చూసి నంది ఎంతో ప్రేమతో ఆహారాన్ని వండాడు. అవి కూడా మీకు నచ్చలేదు. నా భక్తుడైన అంబాదాసుడు కూడా ఆహారాన్ని వండాడు. అది కూడా మీకు నచ్చలేదు. నచ్చకపోతే పర్వాలేదు, నచ్చలేదని ఆహారాన్ని ఇలా వ్యర్థం చేస్తారా? ధ్యానంలో ఉన్న మీ నాన్నగారిపై ఆహార పదార్థాలు విసురుతారా అంటూ పార్వతీదేవి వినాయకుణ్ణి అలాగే కార్తికేయుణ్ణి తిడుతుంది. ఆహారం వండడం ఎంత కష్టమో మీకు తెలియాలి. నాకు బాగా ఆకలిగా ఉంది. ఎంత ఆకలంటే నేను నా మాటల్లో కూడా చెప్పలేను. మీరే నా ఆకల్ని తీర్చాల్సి ఉంటుంది. ఇప్పుడే మీరు వంట వండడం మొదలు పెట్టండి. వినాయక, నువ్వు ఆహార పదార్థాలు వండాలి. కార్తికేయ, నువ్వేమో మాకు సేవలు చెయ్యాలి. అప్పుడే మీకు ఆహారం వండడం అలాగే సేవ చేయడం యొక్క విలువ తెలుస్తుంది. అలా పార్వతీదేవి చెబుతుంది. అంబాదాసుడు పార్వతీదేవి వద్ద ఆశీర్వాదాన్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళి నందేమో కైలాస ద్వారం వద్దకు వెళ్ళిపోతాడు. ఇక వినాయకుడు మరియు కార్తికేయుడు ఇద్దరూ ఆహారం వండే పనిని మొదలు పెడతారు. పార్వతీదేవి మరియు మహాశివులు వారు ఇద్దరూ ఆసనంపై నిద్రపోతూ ఉంటారు. కార్తికేయుడేమో ఒక విసనకర్రని ఊపుతూ తల్లి అలాగే తండ్రికి సేవలు చేస్తూ ఉంటాడు. మరోవైపు వినాయకుడేమో లడ్డూలను కుడుములను తయారు చేస్తూ ఉంటాడు.
ఏమో అనుకున్నాను గాని ఆహారం వండటం అంత సులువైన పని కాదు కార్తికేయ.
అవునన్నయ్య, సేవ చేయటం కూడా అంత సులువైన విషయం ఏమీ కాదు. అందుకు ప్రేమ, భక్తి చాలా అవసరం. అమ్మ చెప్పింది నిజమే. పని చేసేంతవరకు ఆ పని యొక్క కష్టం, అలాగే ఆ పని యొక్క విలువేంటో మనకు తెలియదు.
అలా కార్తికేయుడు తల్లిదండ్రులను సేవించుకుంటూ ఉంటాడు. మరోవైపు వినాయకుడు ఎంతో కష్టపడి ఆహార పదార్థాలను తయారు చేస్తాడు. తయారు చేసిన వాటిని తల్లిదండ్రులకు వడ్డిస్తాడు. ఆహార పదార్థాలు రుచిగా ఉంటాయి. అలా వినాయకుడు మరియు కార్తికేయుడు తల్లి యొక్క కోపాన్ని దూరం చేస్తారు. అలాగే ఆకలిని తీరుస్తారు. సేవ మరియు పని యొక్క విశిష్టతని తెలుసుకుంటారు.